Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ పచ్చడి. మామిడికాయ పచ్చడి అనగానే నోట్లో నీళ్లు ఊరుతూ ఉంటాయి కదా అందరికీ. అయితే ఈ పచ్చడి బూజు రాకుండా ఎక్కువ కాలం నిలవ ఉండాలంటే ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల చాలా బాగా ఉంటుంది. అదేవిధంగా కొలతలతో ఫస్ట్ టైం పెట్టుకునేవారు సైతం చాలా తేలిగ్గా పెట్టుకోవచ్చు. జూలై ఆగస్టు నెలల్లో పునాస మామిడికాయలు అంటే నాటు మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి కదా, వాటిని తీసుకొని శుభ్రంగా కడిగి తొడెమలు కట్ చేసుకున్న తర్వాత సొన తుడిచేసుకొని ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మామిడికాయలు ఇలాంటి కత్తిపే పెద్ద కత్తిపేటతో కట్ చేసుకోవడం వల్ల టెంకి చెదరకుండా ఉంటుంది. టెంకి ఉండడం వల్ల పచ్చడి కూడా బాగుంటుంది. ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా జీడి ఉంటుంది, జీడితో పాటు రేకు కూడా ఉంటుంది. అవన్నీ తీసేసుకొని ఈ విధంగా రెడీగా పక్కన పెట్టుకోవాలి. పచ్చడి పక్కా కొలతలతో పెట్టడం వల్ల చెక్కు చెదరదు. ఫస్ట్ టైం టైం పెట్టేవాళ్ళు కూడా ఈజీగా పెడతారనుకున్నాం కదా. నేనైతే ముక్కలు కొలుచుకుంటే మానడైనాయి అనమాట. మానడంటే రెండు కిలోలు కొలుచుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ కంటే కూడా తక్కువ, అంటే సగంలో సగం మెంతులైతే వేసుకున్నాను. మెంతులు దోరగా అయ్యే వరకు వేయించుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన మెంతుల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని మెత్తగా పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా నేను మూడు ఎల్లిపాయలు, పెద్ద సైజు ఎల్లిపాయలు తీసుకున్నాను. ఇవన్నీ గర్భాలు ఒలుచుకొని ఇవి కూడా అదే మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్లో ఒక టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయల పేస్టు, మెంతి పౌ మెంతి పౌడరు ఇవి వేసుకొని ముక్కలకు పట్టించుకోవాలి. మొత్తం పొరలు లేకుండా పట్టించుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత చిన్న సైజు టీ తాగే గ్లాస్ తీసుకొని మూడు గ్లాసులు అయితే నేను ఉప్పు వేసుకున్నాను. ఇలా కొలతలతో వేసుకోవడం వల్ల పచ్చడి అనేది ఎప్పటికీ బూజు రాదనమాట. మళ్ళీ మళ్ళీ వేసి కలపాల్సిన అవసరం ఉండదు. మూడు గ్లాసులు ఉప్పుకి మూడు గ్లాసులు కారం కూడా వేసుకున్నాను అదే గ్లాస్తోని. ఇప్పుడు ఉప్పు కారం ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పల్లి ఆయిల్ అయితే ఏ పచ్చడికైనా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మారేడు ముక్కలకి ఒక హాఫ్ హాఫ్ లీటర్ సుమారుగా ఆయిల్ అయితే పోసుకున్నాను. అంటే పల్లి ఆయిల్ ప్యాకెట్లో సగం నూనె అయితే పోసుకున్నాను నేను. ఇలా పోసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రోజల్లా అలాగే ఉండనివ్వాలి. మరుసటి రోజు కల్లా మామిడికాయలో ఉండే వాటర్తో పాటు మనం వేసుకున్న నూనె కూడా పైకి తేలుతుంది. ఈ కొలతలన్నీ ఫస్ట్ టైం పెట్టేవారి కోసమే. మళ్ళీ బాగా కలుపుకున్న తర్వాత చక్కగా జాడీకి సర్దుకుంటే ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you.